వెంకటేశ్వర స్టీల్ షాప్ యజమాని మాశెట్టి నర్సయ్య గారికి సివి రామన్ అకాడమీ వారి నుంచి ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. 60 సంవత్సరాలుగా వ్యాపార రంగంలో విశేష సేవలు అందించినందుకు గాను గుర్తింపుగా ఈ పురస్కారం అందచేయబడింది. సందర్భంగా మాశెట్టి నర్సయ్య మాట్లాడుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తన సేవలను గుర్తించి అవార్డు అందించిన సివి రామన్ అకాడమీ వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి ఇంకా అధికంగా అవార్డులు సాధించాలని తన అభిలాషను తెలిపారు. సివి రామన్ అకాడమీ ఈ అవార్డును అందచేయడం ద్వారా వ్యాపార రంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న వారికి మరింత ప్రోత్సాహకం కల్పించాలనే తమ లక్ష్యాన్ని కొనసాగిస్తున్నట్లు తెలిపారు.
నా పేరు మాశెట్టి నరసయ్య, వెంకటేశ్వర జనరల్ స్టోర్స్ బోధన్. వారు నేను గత 60 సంవత్సరాలుగా వ్యాపారంలో ఉన్నందుకును నన్ను గుర్తించి అన్ని క్లబ్బుల్లో, వాసవి క్లబ్బు, లయన్స్ క్లబ్బులోను, అయ్యప్ప మందిర్లోను, శివాలయంలోను పదవులు చేసినందుకు నన్ను గుర్తించి సివి రామన్ అకాడమీ వారు నాకు ఈ అవార్డులు ఇవ్వడం జరిగింది. వారికి నన్ను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇంకా మంచి మంచి అవార్డు రావాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి సేవలు చేస్తాను. ఇంకా మంచి సేవలు చేస్తూ నేను ఉన్నన్ని రోజులు ఇంకా మంచి కార్యక్రమాల్లో పాల్గొని అవార్డులు ఇంకా తీసుకుంటానని ఆశిస్తున్నాను. మళ్ళీ సివి రామన్ అకాడమీ వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. నాకు అవార్డు ఇచ్చినందుకు నేను వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.